బెస్ట్ వెరికోస్ వైన్స్ చికిత్సనే పొందండి. నొప్పి లేని చికిత్స కోసం సంప్రదించండి అవిస్ హాస్పిటల్.
నమస్తే, welcome to Suman TV. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష రత్న, జ్యోతిష చక్ర వైభవ నిపుణ డాక్టర్ రాళ్లపల్లి రవికుమార్ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్కారం అండి.
నమస్కారం అమ్మా.
బాగున్నారండి?
బాగున్నామ్మా. చెప్పాలి.
నవంబర్ మాసం వచ్చేస్తోంది. ఆ మాస ఫలితాలు మీ ద్వారా మేము తెలుసుకోవటం అనేది మాకు విదితమే. మరి నవంబర్ మాసం ముందుగా అసలు గ్రహస్థితి ఒకసారి గోచార సంచారంలో ఆ ఎటువంటి గ్రహస్థితి ఉంది అనేది ఒకసారి మీ ద్వారా తెలుసుకుని ఆ తర్వాత ద్వాదశ రాశులకి కూడా ఈ గోచార సంచారం రీత్యా వచ్చేటటువంటి ఫలితాలు మీ ద్వారా తెలుసుకోవాలనుకుంటున్నాం అండి.
తప్ప తప్పకుండా అమ్మా. శరదిందు సమాకారే పరబ్రహ్మ స్వరూపిణి వాసరాపీఠ నిలయే సరస్వతి నమస్తుతే. సుమన్ టీవీ ప్రేక్షకులకి నమస్కారం. ముందుగా ద్వాదశ రాశుల్లో నవగ్రహాలు ఎక్కడున్నాయో తెలుసుకుందాం. ముందుగా సూర్యుడు వచ్చేసి మనకి వృశ్చిక రాశిలో ఉన్నారు. అలాగే కుజుడు స్వస్థానమైన వృశ్చిక రాశిలో ఉన్నారు. అలాగే మనకి రాహు వచ్చేసి మన కుంభరాశిలో ఉన్నారు. నెక్స్ట్ వచ్చేసి గురువు మనకి మిథున రాశిలోకి ప్రవేశించాడు. పదకొండు పదకొండు రెండు వేల ఇరవై ఐదు నుంచి గురువు మళ్ళీ పునః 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 మిథున రాశిలోకి వచ్చేస్తున్నాడు. ఇది కాకుండా శని వచ్చేసి మనకి మీన రాశిలోకి ఉన్నాడు. అలాగే బుధుడు వచ్చి మనకి తులారాశిలో ఉన్నారు. అలాగే కేతు వచ్చేసి మనకి సింహరాశిలో ఉన్నారు. ఇంకా ఆఖరిగా శుక్రుడు వచ్చేసి మనకి తులారాశిలో స్వక్షేత్రంలో ఉన్నాడు. ముఖ్యంగా ఏంటంటే కుజుడు శుక్రుడు ఇద్దరు కూడా స్వక్షేత్రంలో ఈ నెలళ్ళు ఉంటారండి. ఇంకోటి ఏంటంటే మెయిన్గా ఈ నవంబర్ ముప్పై దాకే మనకి
కుజుడు శుక్ర తులారాశిలో ఉంటారండి, వృశ్చిక రాశి
వృశ్చిక రాశిలో అండి. సు కుజుడేమో వృశ్చిక రాశిలో స్వస్థానం, శుక్రుడేమో మనకి తులారాశిలో స్వస్థానం. ఈ ఇద్దరు కూడా స్వస్థానాల్లో ఈ నెలళ్ళు ఉంటారు.
తులారాశి వస్తాం. రైట్ రైట్.
ఇంకోటి నవంబర్ ముప్పై దాకే మనకి ముహూర్తాలు కూడా ఉన్నాయండి. నవంబర్ ముప్పై తర్వాత నుంచి మనకి ఫిబ్రవరి పదిహేను దాకా ముహూర్తాలు కూడా లేవు మా.
మౌఢ్యం వస్తుందా?
కాబట్టి ఏంటంటే ఖచ్చితంగా మనం మంచి రాసులు అంటే మన గురుబలం బాగా ఉన్న రాసులు మటుకు ఖచ్చితంగా మెయిన్ వివాహ విషయం. ఎందుకంటే మిగతా ఉద్యోగం లేకపోతే మిగతా అయినా సరే కొంచెం లేట్ అయినా పర్వాలేదు, వివాహం మిస్ అయింది అనుకోండి వన్ టూ ఇయర్స్ మళ్ళీ టైం పట్టేస్తుంది.
అవును.
కాబట్టి కొన్ని రాసులు మెయిన్గా ఏవైతే ఉన్నాయో అవి ఈ నెలలు కొంచెం బాగా కష్టపడితే కనీసం ఫిక్స్ అవ్వడం కానీ, లేకపోతే ఎంగేజ్మెంట్ చేసుకోవడం కానీ, అంటే మనదే అని అనిపించుకోవడం కానీ, లేదంటే గట్టిగా ప్రయత్నిస్తే నవంబర్ ముప్పై లోపల కూడా పెళ్లి కూడా అయిపోయేందుకు అవకాశాలు ఉన్నాయి కొన్ని రాసులు. కాబట్టి మోఢం ఉంది కాబట్టి మనం నవంబర్ ముప్పై దాకే మనకి ముహూర్తాలు ఉన్నాయి కాబట్టి కొంచెం గట్టి ప్రయత్నం మటుకు ఖచ్చితంగా చేయాలని చెప్పి నా మనవి.
రైట్ అండి. అంటే ఈ మౌఢ్యమిలో సర్వసాధారణంగా అడిగేటటువంటి ప్రశ్న, కనీసం సంబంధాలు మాట్లాడుకోవడానికి కూడా వెళ్ళకూడదా అండి అని అడుగుతారు. మీ మీ మీరైతే ఏం చెప్తారు?
అలా ఏం లేదండి, మౌఢంలో మాట్లాడుకోవడాలు అవన్నీ ఏం ప్రాబ్లం లేదు, మాట్లాడుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు.
మాట్లాడుకోవచ్చా?
ఇక్కడ బే మెయిన్గా ఏంటంటే మనం ముహూర్తం అనేది ఇంపార్టెంట్, ఎంగేజ్మెంట్ అనేది ఇంపార్టెంట్, పెళ్ళి అనేది ఇంపార్టెంట్. అవి మనం డేట్ ఫిక్స్ చేసుకోవడం ఇవన్నీ మామూలుగా పెట్టుకోవచ్చు. కానీ ఫైనల్గా మనం అన్నీ ఏం చేసినా కూడా మెయిన్గా మళ్ళీ మూఢం వెళ్ళిపోయిన తర్వాత చేసుకోవాలి. కాబట్టి మాట్లాడడంలో నష్టం ఏం లేదు, చూపుల దాకా కూడా నష్టం లేదు అన్నట్టు. ఎందుకంటే ఇప్పుడు చూపుల దాకా కూడా ఎవరు వెళ్ళట్లేదు, అందరు నెట్లోనే చూసేస్తున్నారు మామూలుగా, ఏదైనా వీడియో కాల్లోనే చూసేస్తున్నారు. కాబట్టి అంత ఇదేం లేదు. కానీ మెయిన్ మటుకు ముహూర్తం విషయంలో మటుకు మనకి ఇంకా ఫిబ్రవరి పదిహేను తర్వాత ఉంది కాబట్టి ఈ లోపల ఫిక్స్ చేసుకోండి పెట్టుకుంటే, మీరు ఇప్పుడు ఈ ఈ టైంలో ఫిక్స్ చేసుకోలేనుకోండి మీకు హాల్ దొరకదు, ఆ కెమెరామెన్ మ్యాన్ దొరకడు, వంట అతను దొరకడు, ఇలా మెయిన్ అన్నీ కూడా దొరకవు మీకు.
ఉమ్. ఉమ్. <laughs> అవును. అవును. ఉమ్.
కాబట్టి అంటే ఇప్పుడు అసలు టైం కూడా తక్కువగా ఉంది కాబట్టి వేస్ట్ చేయకుండా, టైం వేస్ట్ చేయకుండా ఈ గురుబలం బాగా ఉన్న రాశులు మటు ఖచ్చితంగా గట్టిగా ప్రయత్నిస్తే వివాహం తప్పకుండా నవంబర్ ముప్పై లోపల కుదిరేందుకు అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
ఉమ్. ఉమ్. మరి ఎవరికి ఆ వివాహ బలానికి సంబంధించి బాగా ఉంది, అలాగే ఆర్థిక పరంగా ఏ రాసుల వాళ్ళకి బాగుంది, అలాగే ఏ రాసుల వాళ్ళకి ఒకవేళ మిశ్రమ ఫలితాలు కనుక ఉంటే ఎటువంటి పరిహార మార్గాల్ని అనుసరించాలి, అవన్నీ ఇప్పుడు తెలుసుకుందాం. మరి ద్వాదశ రాశులకి ఎలా ఉండబోతోంది నవంబర్ మాసం చూద్దాం.
ప్రస్తుతం అంటే మీరు మౌనంగా ఉండడం ఉత్తమం, ఉంటే కనుక చాలా మంచిది.
రైట్,
ప్రస్తుతం గురుబలం పరిపూర్ణంగా ఉంది కాబట్టి ఆర్థి ఆర్థికంగా చాలా బాగుంటుంది.
లాభస్థానంలో ఉన్నారు కదా గురువు, బాగుంటుందా?
సో శ్రమకాలం ధనం వ్యర్థం కాకుండా చాలా బాగుంటుందని చెప్పుకోవచ్చు.
ఆరోగ్యం ఎలా ఉంటుందండి ఈ నెలలు వీళ్ళకి?
ఆరోగ్య విషయం ప్రస్తుతం రాశిలో కేతు, సప్తమ స్థానంలో రాహు, మెయిన్గా అష్టమ శని నడుస్తుంది కాబట్టి చిన్న చిన్న అనారోగ్యాలు చే ఉంటాయి, పెద్ద మేజర్గా ఉండవు, చిన్న చిన్న అనారోగ్యాలు చేస్తుంటాయి. మెయిన్గా కుజుడు అనే గ్రహం మటుకు మెయిన్ ఆరోగ్యకారకుడు కాబట్టి అతను స్వస్థానంలో ఉన్నాడు కాబట్టి మేజర్ అనారోగ్యాలు అయితే ఏమి ఉండవండి, చిన్న చిన్న అనారోగ్యాలు మటుకు జరిగేందుకు అవకాశాలు ఉంటాయి
వివాహ ప్రయత్నాలు అనుకూలించే పరిస్థితి ఉంటుంది అనుకోవచ్చా అండి?
ఖచ్చితంగా. ఎందుకంటే గురువు లాభస్థానంలో ఉన్నాడు, లాభాన్ని చేకూరుస్తాడు. మెయిన్గా గురువు శుభగ్రహం, గురువు వివాహానికి కూడా కారకుడు అయ్యాడు కాబట్టి ఖచ్చితంగా అవివాహితులు ఎవరైతే ఉన్నారో వారి గట్టి ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా వివాహం అవుతుంది. నవంబర్ ముప్పై లోపల కూడా కుదరచ్చు, లేదంటే కనీసం అమ్మాయి మనదని అనిపించుకోవచ్చు, లేదంటే ఎంగేజ్మెంట్ కూడా అయిపోవచ్చు, లేదంటే గట్టి ప్రయత్నం చేస్తే వివాహం కూడా అయిపోవచ్చు. సో గట్టి ప్రయత్నం మటుకు చేయాలండి. ఎప్పుడైనా మానవ ప్రయత్నం చేయకపోతే, ఎందుకంటే గురుబలం అనేది రెండు ఐ పన్నెండు సంవత్సరాల్లో ఐదు సంవత్సరాలే గురుబలం ఉంటుందండి.
ఓ
మన రాశి నుంచి రెండు ఐదు ఏడు తొమ్మిది పదకొండు స్థానాల్లో గురువు ప్రవేశించినప్పుడే ఆ సంవత్సరం కాలం పాటే గురుబలం అన్నట్టు.
ఓకే.
సో అలా పన్నెండేళ్లలో ఐదేళ్ళే ఉంటుంది. ఈ ఐదేళ్లలోనే ఉన్నత విద్య అంటే ఒక ఎంఎస్ చేశాడు అంటే ఆ సర్టిఫికేట్ సంపాదించిన ఏడాది ఆ గురుబలం ఉన్నట్టు, అలాగే ఫస్ట్ జాబ్ గురుబలం ఉన్నట్టు, ప్రమోషన్ వచ్చినప్పుడు గురుబలం ఉన్నట్టు, వివాహం అయినప్పుడు గురుబలం ఉన్నట్టు, సంతానం కలిగినప్పుడు గురుబలం ఉన్నట్టు, గృహం కొన్నప్పుడు, వాహనం కొన్నప్పుడు, అలాగే ఫారెన్ వెళ్ళినప్పుడు, ఇవన్నీ కూడా గురుబలం ఉన్నప్పుడే అవుతాయి. అలాగే మీరు ఆ పన్నెండేళ్లలో ఈ ఐదేళ్ళు మిస్ చేశారనుకోండి, మళ్ళీ మూడు నాలుగేళ్ళు పడుతుంది ప్రతిసారి కూడా మాట.
వెయిట్ చేయాలి కదా.
సో మిగతావన్నీ మిస్ చేసినా పర్లేదు, వివాహం మటుకు ఎప్పుడు మిస్ చేయకూడదు.
రైట్
సో ఎప్పుడు మీరు మనస్ఫూర్తిగా ఉంటేనే వివాహం అవుతుంది. ఇప్పుడు అమ్మాయి ఉందండి, అమ్మాయికి మనస్ఫూర్తిగా వివాహం చేసుకోవాలని ఇష్టం లేదనుకోండి, గురుబలం వచ్చినా అవ్వదు.
రైట్ రైట్ సార్,
ఇవన్నీ చెప్పుకుని కూడా వేస్ట్. సో మనస్ఫూర్తిగా మీకు అనిపించినప్పుడే అది జరుగుతుంది.
రైట్. చాలా చక్కగా తెలియజేశారు సార్. అయినప్పటికీ వీళ్ళు పరిహారాలు ఏమి పాటిస్తే వీళ్ళకి ప్రశాంతంగా ఈ మాసం అంతా వెళ్ళిపోతుందంటే ఏం చేసుకోవాలి సార్?
మెయిన్గా ఏంటంటే ప్రస్తుతం అష్టమ శని నడుస్తుంది.
అవును
శని రిలేటెడ్ ఏదైనా చేసుకోవాలన్నా కూడా శివుడికి చేసుకుంటే మంచిది.
సార్.
ప్రస్తుతం కార్తీక మాసం నడుస్తుంది. అలాగే మెయిన్గా రాష్ట్రాధిపతి అయిన రవి కూడా నవంబర్ పదిహేను దాకా నీచులో ఉంటాడు కాబట్టి ఖచ్చితంగా ఈ రాశి వారు కూడా ప్రతిరోజు శివుడు అష్టోత్తరం చదువుకోవడం, ఆహ్, ప్రతి సోమవారం ఉపవాసం ఉంటే చాలా మంచిది. ప్రస్తుతం కార్తీక సోమవారాలు అదొకటి మంచి ఉత్తమ ఫలితాలను ఇస్తాయి.
ఫలితం.
అలాగే స- ప్రతి సోమవారం శివుడి టెంపుల్కి వెళ్ళి నలభై ఒక్క ప్రదక్షిణలు చేయడం, అభిషేకంగా అర్చన కానీ పత్రి పూజ చేయించడం కానీ ఇలాంటివి ఏమైనా కూడా చేస్తే కూడా మీకు అన్ని విధాలా మంచి చేకూరుతుంది.
మరి వివాహం, ఉద్యోగం, గృహానికి సంబంధించినటువంటి ఎటువంటి ఇబ్బందులున్నా, లేకపోతే ఆరోగ్యానికి సంబంధించి ఇట్లా సమస్య ఏదైనా కూడా దానికి సరైన పరిష్కార మార్గాల్ని తెలుసుకోవాలి అని అనుకుంటే సార్ నెంబర్ కనిపిస్తోంది కదా, ఆ నెంబర్కి ఖచ్చితంగా మీరు వాట్సాప్ కానీ కాల్ కానీ చేసి మరిన్ని వివరాలను తెలుసుకోండి, అపాయింట్మెంట్ని తీసుకోండి.